Hi friends, welcome back to my YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి గైస్, మా మిరప చేనుకి అయితే డ్రిప్ అయితే లాగుతున్నాం అనమాట. బాగా అయితే పొద్దు అయితే పోయింది. చూసారుగా మామ, పొద్దు అయితే ఏడుందో చాలా కిందకు ఉందన్నమాట. మొత్తం అయితే మొత్తం దిగిపోయింది పొద్దు కూడా. అసలు దాదాపు మేము దీని దగ్గర నుంచి ఉండి అయితే దగ్గర 4 రోజులు అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే మామూలుగా దుక్కి అయితే దున్నామన్నమాట. 2 సార్లు సాలు 20 దున్నాము. మళ్ళీ ఇప్పుడు బోధు లాగేసాం అనమాట. బోధు లాగేసిన వెంటనే మళ్ళీ డ్రిప్ అయితే లాగుతున్నాం అనమాట. అది కూడా ఇయ్యలే బోధి లాగేసాం. డ్రిప్ అయితే ఉండేసరికి పాతది, అంతకుముందు మనం పొగ చేనుకి అయితే వేసింది అన్నది అయితే ఉండేసరికి దాన్నే ఈ సంవత్సరం అయితే మిరప చేనుకైనా వేస్తున్నాం. పొగాకు కూడా వేస్తున్నాం కానీ దానికైతే లేదనమాట. ఇంకా నీళ్ళు కొట్టుడే. ఇంకా హాయ్ మామ, గుడ్ మార్నింగ్. ఇంక పొద్దునే లేచి అయితే నేను మళ్ళీ పొలం కాడికి అయితే బయలుదేరినా మామ. చెప్పినా కదా డ్రిప్ లాగుతున్నామని, నిన్న సగం అయితే సగం లాగామన్నమాట. ఇలా అయితే ఇంక మొత్తం పూర్తిగా ఉండేది లాగేద్దామని బయలుదేరిన. ఇలా మార్నింగ్ స్టార్ట్ చేసి అయితే ఇద్దరి దాకా అయితే లాక్కొచ్చినాం మామ. వీడియో తీయడానికి అయితే ఖాళీగా అయితే ఉండలేదన్నమాట. డ్రిప్ పరిచిన తర్వాత నేనైతే వీడియో తీసుకుంటూ అయితే వెళ్తున్నా. ఇంకైతే ఆ ధరని ఉందన్నమాట. మనకి మామ మధ్యలో ఒక కిరాయి అన్నది తగిలిందనమాట. దూది కిరాయి, దూది తీసున్నారంట. అదైతే తోలుకొద్దామని అయితే వెళ్తున్నా నేను చేను కాడికి. ట్రక్ తగిలించుకొని అయితే వెళ్ళాలి మామ. ఇప్పుడే మన బండి లోడ్ అయిందని అయితే ఫోన్ చేశారు. సో బండి కాడికి అయితే వెళ్తున్నా. అబ్బా మంచి నిద్ర వస్తూ ఉండేది మామ, నైట్ చిక్కరికి పోయి ఇచ్చేసరి. ఈ సంవత్సరం వర్షం వచ్చేసి మామ మొత్తం దూది అన్న అయితే మామూలు చిక్కగా అయితే అయిపోలేదన్నమాట. కిందకాయ అన్నది బాగా నల్లగా అయిపోయింది. వాటిని లాక్కుండా తీయడం వల్ల కొద్దిగా లేట్ అయితే అవుతుంది అనమాట. పచ్చి తీసేటోళ్ళకి కూడా మనం తీపిచ్చేటోళ్ళకి కూడా ఖర్చు అనేది బాగా అవుతుంది అనమాట. ఏంటంటే అక్కడక్కడే తీస్తూ ఉండడం వల్ల లేట్ అయిపోతుంది. దూది మూటలు కింద అయితే ఉంచారు, ఎందుకో మరి తెలియదు. మోసుకొస్తున్నారు అనుకుంటా మామ. కొంతేమైతే లోడ్ అయితే చేసేసారు.
తీస్తున్నారు.
ఒక మూట పైకి ఎక్కి ఇచ్చేస్తున్నారు, బాగానే పర్వాలేదన్నమాట. ఇంకా చలో బయలుదేరిపోవడం. ట్రాక్టర్ వచ్చి అక్కడ పెట్టేసి అయితే మన డ్రిప్ పైపులు కుచ్చెట్టి ఉండ సూప్ చుట్టు అయితే అనే వాళ్ళు కొత్త అయితే తెచ్చారనమాట. మనం దూది తోలుకొచ్చేసరికి ఇంకా మళ్ళీ వెళ్ళి మనం పని అయితే మనం స్టార్ట్ చేయాలా.
6 సార్లు.
చూసారు మా డ్రిప్ లాగేసామన్నమాట. సూప్ అయితే ఇలా బారుగా అయితే కొత్త సూప్ అయితే తెచ్చి పరుస్తున్నాం. పరిచిన తర్వాత మామ మళ్ళీ అటు నుంచి అయితే మామూలుగా పుల్లలతో పొడుచుకుంటా డ్రిప్ పైపులు అయితే గుచ్చుకుంటూ వెళ్తున్నాం అనమాట. అయితే చేతులు అయితే బాగా మంట వచ్చేస్తుంది. గుడ్ మార్నింగ్ మామ. ఇవాళకి దాదాపు 4 రోజులు అనమాట. 4 రోజుల నుంచి మేము ఇంక అక్కడే ఉన్నాం మిరప చేను కాడికి. అసలు ఈ పొద్దునే అసలు మంచు చూసారా మామ, ఎంత ఘోరంగా ఘోరంగా పడుతుంది అనమాట మంచు వచ్చేసి. ఇంకా తప్పనిసరిగా అయితే పొద్దునే బయలుదేరి అయితే నేను మళ్ళీ మిరప చేను ఈ రోజు అన్న ఏదో తిప్పలు చేసానా మనం మిరప చేనుకి అయితే నీళ్ళు అయితే పెట్టాలా, అన్నీ కంప్లీట్ చేసేసి అయితే మామ. దాదాపు అన్ని రోజుల నుంచి అక్కడే ఉన్నాం. ఇంకా తోట వేసేది మనకు అట్లే ఉందన్నమాట. ఇంకా డ్రిప్ అయితే మొత్తం సరి చేస్తున్నాం అనమాట ఈ దారికి ఆ దారికి. ఎందుకంటే మనం ఇలా మెలికలు మెలికలు చుట్టేసి ఉన్నాం అనమాట. మనం పొగాకు చేను కాడ నుంచి తెచ్చి అయితే చేతులతో చుట్టి అటు తెచ్చేసాం. అవి బాగా వడిపడిపోయి నీళ్ళు రావడానికి అయితే ఇబ్బందిగా ఉంటే ఆ దరి నుంచి ఈ దరి దాకా మొత్తం మెలికలన్నీ తీసుకుంటూ అయితే వచ్చామన్నమాట.
చూసారా, టైం వచ్చేసి 1:02 అయ్యడానికి దగ్గర పడింది. మా పని అయితే ఇంకా అవ్వలేదు. మేము మినిమము 2ంటికి 3ంటికి ఆ లోగులో నీళ్ళు అయితే వదలాలనుకున్నాం. కాకపోతే ఇంకా టైం అయితే దాటిపోతుంది తప్ప మా పని అయితే అస్సలు అవనే లేదు. ఇంకా పైపులు కుచ్చే కాడే ఉన్నాం అన్నమాట. కొన్ని కొన్ని పనులు అస్సలు తొందరగా అవ్వట్లేదు మనకి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా మన దూది మోసేది ఉండింది, దానికోసం అయితే నేనైతే వచ్చేసాను. దొడ్డి పొడిసి అయితే దూది మూటలు మోసుకొద్దామని అయితే ఇంటికి వచ్చేసాను. ఇంకా అన్నయ్య వాళ్ళే ఇంకా అక్కడైతే ఉండారు. మరి నీళ్ళు వదిలేరో లేదో నాకు తెలియదు అనమాట. వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.